పెట్టడం జరిగింది, సపరేట్ లైన్ పెట్టడం జరిగింది.
రైతాంగానికి ఏ విధంగా ఈ జిఎస్
ఈ కార్యక్రమాన్ని స్వాగతం పలుకుతా ఉన్నాము. వేదిక సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాము. గారిని వేదిక మీదకి
గారికి ముఖ్యంగా చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేయగా ఈ farm implements percent tractor sprinkler irrigation equipment కూడా కానీ ఇప్పుడు డ్రిప్ డ్రిప్ సంబంధించి సంబంధించి
ఏడు పర్సెంట్ సేవ్ అయినటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని
పైప్ సెట్స్ అట్లాగే ప్రాసెసింగ్ అందరూ కూడా విజిట్ చేసి
ట్రాక్టర్ ర్యాలీ ప్రారంభమవుతుంది కనుక ట్రాక్టర్ ర్యాలీ చూసుకుంటున్న రామకృష్ణ కొద్దిసేపట్లో ర్యాలీ ప్రారంభమవుతుంది కనుక అందరూ కూడా మనం ర్యాలీ చేయడం జరుగుతుంది కాబట్టి ట్రాక్టర్స్ ద్వారా దయచేసి అందరూ కూడా ట్రాక్టర్స్
తయారు చేసినటువంటి ప్లే కార్డ్స్
కొద్దిగా వెనకండి రే రెడీ వెనకండి.
రెస్పాన్సిబిలిటీ తీసుకున్నటువంటి ఏఈఓస్ మీ ప్లే కార్డ్స్ ఎక్కడ ఉన్నాయో చూసుకొని గారు అందరూ ర్యాలీ దగ్గర నిలబడి డ్రైవర్లు ఎక్కడున్నా కూడా లో ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా
సార్ ఒక నిమిషం. ఓకే.
పర్సెంట్ కాదు, ఐదు పర్సెంట్ మాత్రమే రావాలి, ట్రాక్టర్స్ రావాలి.
మనం జిఎస్టీ విషయంలో అనేక ఇబ్బందులు పడ్డాం. దగ్గర దగ్గర లక్ష రూపాయలకు ఒక వస్తువు కొనుక్కుంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్లు కట్టి దాన్ని అన్నీ కూడా ఆ విధంగా ఆ రోజుల్లో ఇరవై ఎనిమిది వేలు ఎక్స్ట్రా ట్యాక్స్లు కట్టే పరిస్థితులు ఉండేవి. సామాన్య మధ్య తరగతులు ఉండేవాళ్ళు అందరికి కూడా చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి. దానికి ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారు, అదేవిధంగా మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఎన్డీఏ కూటమి వీళ్ళందరూ కూడా కూర్చొని ప్రజలకి ఏదో విధంగా భారం తగ్గించాలి, అదేవిధంగా వ్యవసాయ రంగానికి కావాల్సిన పరికరాలు కానీ ట్రాక్టర్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా అందుబాటులోకి రావాలి. ఎప్పుడైతే అందుబాటులోకి వస్తాయో ఎక్కువ మంది వ్యవసాయాలు చేయటానికి కానీ, ఈరోజు ఫిషర్మ్యాన్స్ ఉన్నారు ఎక్కువ మన దగ్గర ప్రాంతం మొత్తం సీ కోస్ట్లో ఉన్నాయి. సీ కోస్ట్లో కూడా పోయినసారి పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మేమంతా కూడా ఆ రోజు వలలు కానీ బోట్స్ కానీ మోటార్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద సబ్సిడీలు ఆ రోజంతా ఇచ్చాం. అలాగే పంచాయతీలలో కూడా మీరు ఒకసారి గమనిస్తే పంచాయతీ ఫండ్లు కూడా లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక రూపాయి కూడా పంచాయతీ అభివృద్ధికి కూడా ఇవ్వరు. ఆ డబ్బులు కూడా వెనక్కి తీసుకొని వేరే వాటికి వాడారు ఆ పాత ప్రభుత్వంలో. అలాంటి ఇది ఇబ్బందులు కూడా ఆ రోజు పంచాయతీలో ఒక పనులు కూడా కాకుండా ఇబ్బందులు పడ్డాం. ఈరోజు పంచాయతీలు కూడా డెవలప్ చేస్తున్నాం. సచివాలయాలు ఇవన్నీ కూడా పెట్టి పంచాయతీలు కూడా డెవలప్ చేసే కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. స్పేర్ పార్ట్స్ కూడా ఎయిటీన్ పర్సెంట్ ఉంటే ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా మన స్ప్రింక్లర్స్ కూడా ఎక్కువ ఇరిగేషన్, ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్స్ కానీ ఇవన్నీ కూడా మన కొత్తపట్నంలో కాయగూరలు కానీ మన పూలు కానీ ఇవన్నీ కూడా పండిస్తూ ఉంటారు. దానికి కూడా ఈరోజు ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ చేయటం, ఇలాంటివన్నీ కూడా అన్ని పర్సంటేజీలు తగ్గించారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఒక షాప్కి వెళ్ళి, మహిళలు కూడా ఈరోజు ఒక షాప్కి వెళ్ళి ఏదన్నా కొనుక్కునేటప్పుడు ఖచ్చితంగా మన జిఎస్టీ ఎంత తగ్గించారు, మనకి బిల్లు ఎంతకు వచ్చింది ఏందనేది కూడా మీరు పర్సూ చేయాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
మన ఈ ప్రాంతాల్లో అన్ని ఉత్పత్తులు ప్రకాశం జిల్లాలో ఉన్నాయి కాబట్టి ఇది ఎంతో ఉపయోగకరం. ఈ జిఎస్టి తగ్గింపు అనే దానికి మనం నిజంగా ప్రత్యేకంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని మనం ఇక్కడ ఈ సభ నుంచే వారిని అభినందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ, ఈ ప్రతి ఒక్కరు కూడా దీనిని వినియోగించుకునే దానికి ఆటోమేటిక్ గా ప్రతి షాప్ లో కూడా తగ్గించాలి. తగ్గించకపోతే చర్యలు తీసుకునే దానికి కలెక్టర్ గారు కూడా పెద్ద అధికారాలు కూడా ఇచ్చున్నారు. వారి దృష్టికి కూడా తీసుకురండి. ఎక్కడైనా ఏ షాప్ వాళ్ళైనా ఈ పర్సంటేజ్లు అనేది ఎక్కడ ఏ వస్తువు పైన తగ్గించకపోతే చర్యలు ఉంటాయనేది ప్రతి ఒక్కరికి వారికి కూడా తెలుపుకుంటూ,
ప్రజలందరికీ, ప్రతి ఇంటింటికి, ప్రతి వ్యక్తికి, ప్రతి సెక్టార్కి చేర్చాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే ఒక కాన్సెప్ట్తో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈ నెల లాస్ట్ మంత్ ఇరవై రెండో తారీఖు నుంచి దీన్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మీరు చూసారు, లాస్ట్ వీక్ అంతా కూడా ప్రతి ఇంటింటికి జిఎస్టీ మీద అక్కడ విలేజ్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా ప్రతి ఇంటిని సెన్సిటైజ్ చేయడం జరిగింది. డిఆర్డిఏ స్టాఫ్ అందరూ కూడా ప్రతి ఎస్హెచ్జి గ్రూప్స్ని సెన్సిటైజ్ చేసి వాళ్ళతో మీటింగ్స్ పెట్టడం జరిగింది. సో అందులో భాగంగా ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సో వాళ్ళ అగ్రికల్చర్ పనిముట్ల మీద, తర్వాత ట్రాక్టర్స్ మీద సో ఎంతెంత రేటు తగ్గించారు అనేది ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
రైతులు ఎంతో కష్టపడి పంటని మరి చేతికి విత్తనాలు నాటినప్పటి నుంచి వర్షం కోసం ఎదురు చూస్తూ, తర్వాత వర్షాలు పడిన తర్వాత మరి దానికి తగినట్టు ఎరువుల కోసం ఎదురు చూస్తూ, ఎరువులు కూడా బాగా మరి వేసిన తర్వాత వచ్చిన పైరుని అమ్మే టైంకి మరి సరైన రేటు గిట్టుబాటు ధర కనుక లేకపోయినట్లయితే వారు పడే కష్టాలు, ఆత్మహత్యలు మనం అందరము చూస్తున్నాం. ఇవన్నిటినీ కూడా తొలగించడానికి రైతులు తన చేతికి వచ్చిన పంటని సంతోషంగా అమ్మాలన్న, లాభాలు పొందాలన్నా ఈ జిఎస్టీ అనేది ఒక అంతరాయంగా ఉంది. కాబట్టి ఈ అంతరాయాన్ని తొలగించడం కోసం మరి కూటమి ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని మరి మనం అందరం కూడా అభినందించాలి.
మనకి ప్రకాశం జిల్లాలో twenty M I companies, micro irrigation companies అన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఇవి ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో ఎక్కువగా ఈ డ్రిప్ అమలులో ఉంది. మనకి ఇక్కడ కోస్తా మండలంలో కొత్తపట్నంలో ఎక్కువ స్ప్రింక్లర్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో ఈ ఎంఐ కంపెనీస్ అన్నీ కూడా వారు కొన్ని మండలాలు ఎంపిక చేసుకొని ఆ మండలాల్లో స్థానికంగా రైతులతో గ్రామ సభలు ఏర్పాటు చేసుకుంటూ.